వస్త్ర సముదాయాల షాపింగ్ మాల్స్ ఉన్నాయి అయినప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మండించి మీరు అందరూ కూడా విచ్చారు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక ప్రముఖ మహోన్నతమైన వ్యక్తి మంచి ఆశయాలతో ముందుకు సాగారు అందరి మనసులో గెలుచుకున్నారు అందరూ వాడిగా నిలిచారు ప్రధానంగా అన్ని సామాజిక వర్గాల్లో కూడా రేపు విశాఖ ప్రాంగణంలో ఉదయం పది గంటల నుంచి కూడా బిర్యాల ఫౌండేషన్ నిర్వహించనుంది శతాబ్ది ఉత్సవాలు జరిగే వరకు కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఆయన జయంతి వేడికి జరపాలని నిర్ణయించారు మరి కమిటీ సభ్యులందరూ కూడా కాబట్టి ఆయన ఆశీర్ సాధనకు కృషి చేసే ప్రతి ఒక్కరూ కూడా రేపు వచ్చి ఆయన చెత్తకోవటం వద్ద ఘనంగా నివాళులు అర్పించి మరి ఆయన మహోన్నతమైన ఆశీర్సనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని కోరుకుంటూ వేదిక ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు మరి మీడియా కోసం ప్రత్యేకంగా ప్రోచన ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఫోటోగ్రాఫర్లకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా కుల అయినటువంటి ఎంవిఆర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి తరఫున వారితో పాటు విశాఖపట్నంలో ఉన్న కుల సంఘాలన్నీ కలిసి రేపొద్దున కూడా చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా జరుపుకోవడానికి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు దీనికి ప్రతి ఒక్క కాపు ప్రతి ఒక్క కాపు అంటే కాపు తెలగా బలిజా వంటరి అనే వివిధ పేర్లతో పిలవబడే అన్ని కులాలు కలిసి ఒకటే ఒక్క కులం కాపు కులం ఈ కాపు కులస్తులు అందరూ కూడా ఏక ఏకస్తులై అందరూ కూడా విచ్చేసి రేపొద్దున బుడాచల్రన్ థియేటర్లో ఘనంగా నిరా నివాళులు అర్పిస్తారని అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రామును కంపల్సరిగా అటెండ్ అవ్వాలని కోరుకుంటూ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అలాగే తెలియజేయడం జరుగుతుంది ధన్యవాదాలు నమస్కారం మన కాపుతుల భీష్ముడు స్వర్గీయ మిర్యాల్ వెంకట్రావు గారి ఎనభై ఆరో జయంతి సందర్భంగా రేపు జరిగే బుడా చిల్డ్రన్స్ ఎరీనాలో కాపు కులస్తులందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేస్తారనుకుంటున్నాను ఆయన సెంచునరీ సెలబ్రేషన్స్ వరకు కూడా యావత్ రాష్ట్ర అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి సంవత్సరం ఒక సిటీలో చేయడం జరుగుతుంది సెలబ్రేషన్స్ అలాగే ఈసారి మన విశాఖ కేటాయించారు సో విశాఖలో ఉన్న ప్రతి కాపు కులస్తులు ఆయన ఆయన ఉద్యమాన్ని స్టార్ట్ చేసి కాపులు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా బలపడాలని చాలా చాలా ఉద్యమాలు సో ఆయనకి నివాళులు అర్పించడమే కాదు ఆ దారిలో మనందరం నడిచి కులం కాపు కులం యూనిటీని తెలిపి यह प्रोग्रम सक्सा